హలో ఎవ్రీవన్, ఇప్పుడు డ్రెస్కి నెక్ ఎలా వేయాలో నా స్టైల్లో మీకు చూపిస్తున్నాను. కొత్తగా నేర్చుకున్న వారి కోసము చాలామంది అడుగుతూ ఉంటారు కాబట్టి వారి కోసం చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇలా నెక్ ప్యాటర్న్ని కట్ చేసేసుకొని పేపర్ స్టిఫ్ అయినా లేదంటే బక్రం యూస్ చేస్తారు కదా, అలా యూస్ చేసిన దానికి ఇలా అటాచ్ చేసుకోవడం చాలామందికి తెలిసిందే. ఇలా అటాచ్ చేసుకున్న దాన్ని మనము ఇలా కరెక్ట్గా నెక్కి మనము కొంతమంది ఏమో పేపర్ స్టిఫ్ నెక్ ప్యాటర్న్ కరెక్ట్గా ఉండేలా పెడతారు, కొంతమంది ఏమో క్లాత్ ఎక్కువ పెడతారు. నేనైతే కరెక్ట్గా నెక్ ప్యాటర్న్ ఉంటుంది కదా, అంటే బకరం లేదా పేపర్ స్టిఫ్ పైనే స్టిచ్చింగ్ వచ్చేలా నేను స్టిచ్ చేస్తాను. కనీసం ఒక లైన్ అన్నా వచ్చేలాగా నేను పేపర్ స్టిఫ్ అయినా బకరం అయినా యూస్ చేస్తాను నెక్ వేసేటప్పుడు. అలా యూస్ చేయడం వలన మనకి నెక్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది, ఆ స్టిఫ్నెస్ వలన కరెక్ట్గా వస్తుంది. మీకు కూడా ఈ టిప్ నచ్చితే ప్లీజ్ పాటించండి. అలానే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా వేసిన తర్వాత కూడా మీకు నెక్ ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఇలా మనము నెక్ బక్రన్ అయినా పేపర్ స్టిఫ్ అయినా యూస్ చేసినప్పుడు ఇలా స్టిఫ్గా ఉన్న ప్లేస్లో మనం కొంచెం కట్స్ పెట్టుకోవాలి. అంటే రౌండ్ తిరిగే ప్లేస్లో మనం ఇలా కట్స్ పెట్టుకున్నాం అనుకోండి, షేప్ కరెక్ట్గా వస్తుంది. కొత్తగా నేర్చుకున్న వారి కోసం చెప్తున్నాను. ఇలాంటి కటింగ్ యూస్ చేస్తే మీకు నెక్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. సీజర్ యూస్ చేస్తే నా దగ్గర నేర్చుకున్న వాళ్ళు నెక్ని కూడా, డ్రెస్ నెక్ని కూడా కట్ చేశారు. అలాంటప్పుడు ఇలాంటి సన్న సీజర్ యూస్ చేస్తే మీకు ఈజీగా కట్ చేసుకోవచ్చు. తర్వాత నెక్ లైన్ చివరి సైడ్ లోపలి వైపు మనం ఇలా చివరి స్టిచ్ వేసుకోవాల్సి ఉంటుంది. ఇది బ్యాక్ నెక్ రౌండ్ షేప్ కాబట్టి ఫస్ట్ నేర్చుకున్న వారికి రౌండ్ షేప్ నేను చూపిస్తున్నాను. ఇలా ఈజీగా వచ్చేలాగా మీరు కట్ చేసేసుకోండి. తర్వాత ఇలా ఎక్స్ట్రా ఉన్నదాన్ని మనం షోల్డర్కి చూసి కరెక్ట్గా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.